Motor vehicle inspection officer
inspection వెళ్ళాలి సార్, యాక్సిడెంట్ అవుతుంది
మీ మాన్యువల్ అటెండెన్స్, మీ అటెండెన్స్ రిజిస్టర్ ఎక్కడ ఉంది? వీళ్ళందరూ రిసెప్షన్లో వచ్చిన వాళ్ళ
ఇవి అవును సార్, ఏమన్నా గ్రీవెన్స్ ఉంటే వీళ్ళు నోట్ చేసుకుంటారు సార్.
ఏం నోట్ డౌన్ చేసుకున్నారు? Vehicle system K Rajabhushan eKYC. EKYC అంటే
వీళ్ళు ఆన్లైన్లో పెట్టుకుంటారు సార్.
ఏం పెడతారు?
తంబు ఇప్పుడు వెహికల్ ట్రాన్స్ఫర్స్ అయ్యేటప్పుడు ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళు ఆ రిజిస్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. ఆ వెహికల్కి ఆధారు ఇచ్చేస్తారు సార్, మ్యాప్ చేస్తారు.
ఉమ్, ఉమ్.
వాటిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే లేకపోతే ఎర్లీ అప్రూవల్స్ కోసం వెంటనే అప్లై చేసుకొని ఆధార్ వాహనం వెహికల్కి సంబంధించి అన్ని వాహన పోర్టల్లో ఉంటాయి సార్.
ఏ పోర్టల్? వాహన్ పోర్టల్. ఉమ్.
సారథి పోర్టల్ అంతా లైసెన్స్ రిలేటెడ్ ట్రాన్సాక్షన్స్ సార్.
సో ఇక్కడ ఈ ఎంవీఐ ఆఫీస్లో కూడా మీరు డిఎల్ ఇష్యూ చేస్తారా?
డ్రైవింగ్ టెస్ట్లు ఎల్ఆర్లు ఇస్తాం సార్.
ఎల్ఎల్ఆర్.
ఎల్ఆర్లు ఇచ్చి డ్రైవింగ్ టెస్ట్లు చేస్తాం సార్.
సో ఆరుగురు ఉన్నారు మీ ఆఫీస్లో. ఉమ్? ఓకే. ఎవరెవరు? రామకృష్ణారెడ్డి.
సారు ఇన్స్పెక్టర్ గారు సార్.
ఓకే, ఈరోజు ఎనిమిది. Shri K Ravinayak.
నేను ALP sir.
Next Shrimati T Anuradha
Madam గారు లీవ్లో వచ్చారు సార్. ఓడీలో బాపట్ల ఆఫీస్ నుంచి చేస్తారు sir.
C L, ఐదులో సిఎల్ ఉన్నారు.
అవును సార్.
నెక్స్ట్ మహేశ్వరరావు,
Sir
Constable sir.
మీరేంటి? Transport constable.
constable
Next K Narasimharao.
ఇద్దరు home guards sir.
Narasimharao ఎవరు?
Home guard sir.
Narasimharao, Nagaraju.
Sir
ఓ ఏం చేస్తారు కలెక్షన్? ఇక్కడ ఎవరు కూర్చుంటారు?
home guards
కూర్చో. ఏం చేస్తారు ఇందులో?
Sir, ఈకేవైసీకి వచ్చిన వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం నీకే.
అదే అదే registration correction register, driving licence correction register.
driving లైసెన్స్లు.
ఇందులో ఏం చేస్తారు?
సార్. వాళ్ళకి లాగిన్ ఓపెన్ చేసి హోమ్ గార్డ్ ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది సార్.
ఇప్పుడు ఎవరైనా వచ్చారు ఎల్ఎల్ఆర్?
ఇది అబ్బాయికి ఇచ్చేసి, ఇదిగో తమ్ముడు.
ఎల్ఆర్ టెస్ట్కి వస్తారు సార్, స్లాట్ బుక్ చేసుకొని
ఇప్పుడు ఎవరైనా ఎల్ఎల్ఆర్కి ఉన్నారా?
ఆ, ఉ- ఉన్నారు సార్.
దా, మీరు టెస్ట్ చేయండి. వెళ్తాం.
అలాగే
వెరిఫై చేస్తారు.
సార్, స్క్రూటినీ చేస్తున్నారు.
ఇది ఫస్ట్ ఇనిషియల్గా
ప్రావిజనల్ అపాయింట్మెంట్ ఆఫీస్ కొత్తపేట, ఇదేనా?
యూనిట్ ఆఫీస్ చీరాల sir.
స్క్రూటినీ అయిపోయిందా?
యూనిట్ ఆఫీస్ కొత్తపేట Chirala, ఇది.
Address Kothapeta ఇదే సార్. ఇదే సార్.
ఓకే, ఇది ఏం స్క్రూటినీ చేస్తారు ఇప్పుడు?
ఇది అడ్రస్ వెరిఫై చేస్తాం సార్.
ఎవరు చేస్తారు స్క్రూటినీ?
క్లర్క్ చేస్తాం సార్.
ఆ, ఎవరమ్మా ఏం స్క్రూటినీ చేస్తారు మీరు?
మామూలు మనకి అడ్రస్ మన డ్యూరేషన్లో కాదా అని చెక్ చేస్తాం సార్.
ఆ, చెక్ చేశారా?
ఆ, ఇప్పుడే వచ్చారు సార్, చెక్ చేసి.
ఆ, చెక్ చేసుకుంటారా? ఈ నాలుగు వందల పది రూపాయలు ఎక్కడ కట్టారు మీరు?
చిన్నగా
ఎక్కడ?
బాగా.
పక్కనే ఉంటుంది ఎల్ఐసి.
ఏంటి కంప్యూటర్ సెంటరా?
లేదు సార్, ఎల్ఐసి.
సచివాలయం.
సిఎస్సి సెంటర్స్ అని ఎవరైతే ఆన్లైన్లో వీళ్ళని చేసుకోవచ్చు.
అదొకసారి ఇవ్వండి, అదొకసారి ఇవ్వండి. అది ఇక్కడ ఎందుకు కట్ట కట్టకూడదు మీరు? Government e receipt for online driving licence application. Office name, applicant name, date of birth, reference, application number, application
వీళ్ళు ఆన్లైన్లో ఎక్కడన్నా వీళ్ళు ముందుగానే ప్రీ బుక్ చేసుకొని రావచ్చు సార్.
issue new licence. అంటే ఈ ఇది ఎక్కడ చేశారు మీరు? కామన్ సర్వీస్ సెంటర్లో చేశారా? ఏంటది? ఎక్కడ ఎక్కడ ఈ నాలుగు వందల పది రూపాయలు ఎక్కడ కట్టారు మీరు?
లైసెన్స్ ఇచ్చే కాడ అప్లై చేసుకున్నాను సార్. అక్కడ చిన్నగంజాంలో ఎల్ఐసి ఉంటుంది.
ఎక్కడ అది?
యూజువల్గా మనం కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు సార్.
పేమెంట్ ఎక్కడ చేస్తారు?
పేమెంట్ కూడా వాళ్ళే చేసేస్తారు సార్, ఆన్లైన్లోనే చేసుకోవచ్చు.
ఆన్లైన్లోనే చేసేయచ్చు, మొబైల్ ఎక్కడైనా చేయొచ్చు.
మన మొబైల్లో కూడా చేసుకోవచ్చు సార్, చేసుకోవచ్చు సార్. యూజువల్లీ వాళ్ళు ఏంటంటే కూడా అక్కడే చేసేసి వచ్చేస్తారు.
ఓకే, నెక్స్ట్ ఏముంది? ఇదేంటి?
ఇన్స్పెక్టర్ గారు ఆఫీసర్ సార్.
మీ దాంట్లో బయోమెట్రిక్ అటెండెన్స్ కూడా ఉందా?
బయోమెట్రిక్ ఓల్డెన్ డేస్లో పెట్టారు కానీ అది మేము ఆన్ ఆన్ ఫీల్డ్లో ఎక్కువగా ఉంటాము.
ఇది నా నోట్బుక్ ఇవ్వండి. అంటే బయోమెట్రిక్ ఇంప్లిమెంట్ చేయటం లేదా మీరు? రైట్, ఇంకేముంది?
ఒక క్లర్కే సార్ మాకు.
ఏం చేసేస్తారు ఇందులో?
అవును సార్, సార్.
డ్రైవింగ్ టెస్ట్లకి సార్
ఆయన దాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేశాడా?
అవును సార్, స్కాన్ చేసి అప్లోడ్
తర్వాత
కూడా తన డేట్, మంత్ మన ఉంటుందో లైసెన్స్కి అది వస్తుంది సార్.
వేస్తారు.
అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని అడ్రస్ అయినా చెక్ చేసుకొని సార్ ఎగ్జామ్ అది క్వశ్చన్ బ్యాంక్
రోజు ఎంతమంది ఉంటారు ఎల్ఎల్ఆర్?
దాదాపు.
టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ వస్తారు సార్ మాకు.
ఈరోజు ఎంతమంది వచ్చారు
ఇది ఆరుగురు ఏడుగురు సార్.
ఎల్ఎల్? నెక్స్ట్ ఇది ఎక్కడ మీరు చెక్ చేస్తున్నారు?
ఆర్టీఏ ఆర్టీఏ ఏజెన్సీ
ఎంత తీసుకుంటారు డబ్బు
ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నాను
ఒక ఎల్ఎల్ఆర్ చేయించాలంటే? మీరు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? మీరు నేరుగా ఇక్కడికే రావచ్చు కదా.
సార్.
ఆయన దగ్గరికి వెళ్ళాలని మీకు ఎట్లా తెలుసు?
మా ఫ్రెండ్ ఒక అబ్బాయి తీసుకున్నాడు, అందువల్ల
ఏం చేస్తాడు అతను?
హోటల్ బీటెక్ అయిపోయి
సో ఇది ఇది ఎట్లా చేశాడు? ఇది ఇది మీరు తీసుకొచ్చారా మొత్తం?
ఆయన ఇచ్చారు సార్.
ఆయన తయారు చేసి మీకు ఇచ్చాడు.
లైసెన్స్ వస్తుంది సార్ మాన్యువల్. అప్రూవల్ అయ్యాక డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది
అది న్యూ డిఎల్ ఆల్రెడీ ఉంది కదా, motorcycle with gear issue new D L already ఉంది కదా.
ఈ సర్వీస్ చార్జెస్ ఫామ్ సెవెన్ అనేది జనరేట్ అయ్యేది sir.
Service user charges two twenty five, postal charges ముప్పై. అంటే లైసెన్స్ డైరెక్ట్గా వాళ్ళకి బై పోస్ట్ వెళ్ళిపోతుందా?
కార్డు డైరెక్ట్ వెళ్ళిపోయింది. ఈ ప్రజెంట్
ఈ thousand two hundred sixty rupees మీరు ఎక్కడ కట్టారు?
ఇక్కడ ఏజెంట్
ఆ ఏజెంట్
టెస్ట్కి ఎల్ఎల్ఆర్ టెస్ట్కి వస్తారు. ఎల్ఆర్ పాస్ అయ్యాక ఈ ఎల్ఆర్ ఇష్యూ అవుతుంది సార్.
ఎలా పాస్ అయ్యాడు ఆల్రెడీ?
అయ్యారు సార్. అయ్యాక ఇది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీలో ఎల్ఆర్ వస్తుంది సార్.
ఎల్ఆర్ టెస్ట్ తర్వాత ఎల్ఎల్ఆర్లో తిరిగాడు, ఇప్పుడు డిఎల్కి వచ్చాడు.
డ్రైవింగ్ టెస్ట్ సార్.
డిఎల్కి ఏం టెస్ట్ చేస్తారు మీరు?
డ్రైవింగ్ టెస్ట్ వాళ్ళు టూ వీలర్ పెట్టుకుంటే వాళ్ళు టూ వీలర్ తెచ్చుకుంటారు సార్.
ఎక్కడ ఎక్కడ చేస్తారు?
ఇక్కడ బయట ఫీల్డ్లో చేస్తారు. అంటే ట్రాక్ ఏం లేదు సార్.
ట్రాక్ లేదు, ఇది హైవే కదా, ఇది N H two one six.
ట్రాక్ ఏం లేదు. ఇది హైవే సార్. అక్కడ side. అవును సార్.
సరే, ఇక్కడేముంది? డిఎల్ టెస్ట్ అంటే మళ్ళీ టెస్ట్ రాయాలా?
కాదు sir, driving test, physical test. Driving ఎల్ఆర్కి online exam sir.
ఎల్ఎల్ఆర్కి online. ఇదేంటి?
ఈ డైనింగ్ హాల్ వరకు ఎగ్జామ్స్ అన్నీ ఆన్లైన్ అయ్యాయి సార్.
డిప్లొమా కంప్లీట్ అయిపోయింది సార్.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు తిరుపతిలో లలితా జ్యువెలరీలో సేల్స్ మ్యాన్ సార్.
తిరుపతి తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారా?
అసలు ఇదంతా ఇండియా
తేలిక అంటే light.
light motor vehicles seven thousand five hundred G V W ఆ వెహికల్ కన్ఫర్మ్.
ఓకే, ఆయన టెస్ట్ రాస్తున్నాడు.
ఈరోజే పెండింగ్ ఉంది సార్. అదంటే ఇది వన్ బై వన్ ఓపెన్ అవుతుంది సార్ మనకి. ఈ రోజు ఆ రోజు ఈవినింగ్ కల్లా క్లియర్ చేస్తాం.
ఓకే, నెక్స్ట్ ఇంకేముంది? ఇది కొత్త రెన్యువల్.
Licence renewal sir.
licence తీసుకున్నాక
Okay, ఇది అని మీకు తెలుసా? లేదా ఏజెంట్ దగ్గర వెళ్తావా? ఆన్లైన్ అని తెలుసా? తెలీదు. మీరు దీన్ని పబ్లిసిటీ ఎట్లా చేస్తున్నారు? మీరు
తీసుకొచ్చాను సార్.
మీ దగ్గర పోస్టర్సే లేవు కదా.
ఇంటరాక్షన్.
మీరు ఎక్కడ అక్కడ గోడ ఉంది, మీకు నోటీస్ బోర్డు ఉంది, వాహన్ గురించి సారథి గురించి ఏమేమి సేవలు ఆన్లైన్ ఉంది, ఏ సేవకి ఏమి రుసుము, మీరు ఏమి పోస్టర్ ఎక్కడ పెట్టలేదు. పెట్టండి ఇమీడియట్గా. రైట్. వెహికల్ ఇన్స్పెక్టర్ చీరాల కార్యాలయాన్ని సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. జిల్లా మొత్తం ప్రజలకి వివిధ సేవలు అందించే కార్యాలయాలు ఇప్పటి నుంచి సడన్ ఇన్స్పెక్షన్స్ అనేది ఉంటాయి. సూపర్విజన్ అనేది చాలా ముఖ్యం. పర్యవేక్షణ అంటే వివిధ డిపార్ట్మెంట్లు ఎలా పనిచేస్తున్నాయి, వివిధ కింద స్థాయి అధికారులు ఎలా పనిచేస్తున్నారు, అందులో పబ్లిక్తో ఉన్నటువంటి టచ్ పాయింట్స్ అంటే ప్రజలు వచ్చి ప్రభుత్వ సేవల్ని అందుకునే ఎక్కడెక్కడున్నాయి అవన్నీ కూడా ముమ్మరంగా ఇన్స్పెక్షన్స్ అనేది జరుగుతుంటాయి. దీని గురించి మన ఎక్స్పెక్టేషన్ ఏంటి, ప్రభుత్వం ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందని కూడా అన్ని జిల్లా అధికారులకి, క్షేత్రస్థాయి అధికారులకి తెలియచేయటం జరిగింది. అవి నిజంగా ఫీల్డ్లో కనబడుతున్నాయా, ఎక్కడైనా లోపదోషాలు ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి ఈ ప్రక్రియని మొదలుపెట్టాము. మొన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అలాగే వివిధ డిపార్ట్మెంట్ కూడా వితౌట్ నోటీస్ సడన్ ఇన్స్పెక్షన్ మనం రావడం జరుగుతుంది అనేది ఇది కాన్సెప్ట్.
సార్, ఇక్కడ సిబ్బంది ఎటు
ఇందులో ముఖ్యంగా ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు సేవలు ఆన్లైన్లో ఇప్పుడు ఉన్నాయి, వాట్సాప్ గవర్నెన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడే చూసుకుంటే ఈ డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన సేవలన్నీ కూడా సారథి అనే ఒక పోర్టల్, ఇది కేంద్ర ప్రభుత్వం వారు చేసినటువంటి పోర్టల్, మొత్తం దేశంలో ఇదే పోర్టల్. అలాగే రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి మన వివిధ సేవలన్నీ కూడా మనకు వాహన్ అనే పోర్టల్లో జరుగుతాయి. సో ఇది రాబోయే రోజుల్లో దీని గురించి పోస్టర్స్, చిన్న చిన్న వీడియోస్ కూడా తెలియజేస్తాము. అందరూ కూడా దీని గురించి మీరు అవగాహన పెంచుకోవాలి. సో that మీరు ఆన్లైన్లోనే మీరు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో మీరే పేమెంట్ చేసుకోవచ్చు అని మీ అందరి ద్వారా నేను అందరికీ తెలియ మనం చూసుకుంటే ఇక్కడ ప్రజలకి తెలియాల్సినటువంటి అంశాలు ఎక్కడ కూడా డిస్ప్లే లేదు. సో అవి పోస్టర్స్ పెట్టమన్నాం. అంటే వివిధ ఈ ఆఫీస్లో మీకు అందుబాటులో ఉన్నటువంటి సేవలు ఏంటి, దాని రుసుము ఏంటి, ఎన్ని రోజుల లోపల మనం చేస్తారు, ఏ అధికారి దానికి సంబంధించిన వాళ్ళు, అలా ప్రజలకి తెలియజేయాల్సినటువంటివి లేవు. దీని గురించి మధ్యాహ్నం అన్ని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ని పిలిచి సమావేశం చేయటం జరుగుతుంది. అంతే కాకుండా ఇక్కడ ఆన్లైన్లో మనం మెయింటైన్ చేయాల్సిన కొన్ని రిజిస్టర్స్ ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ అటెండెన్స్. సో అవి కాకుండా వీళ్ళు మాన్యువల్గా చేస్తూ ఉన్నారు, అది కూడా అందరికీ కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.